హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం గ్లోబల్ బ్యాంగిల్స్ అండ్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఆల్రెడీ ఈ స్టోర్ నుంచి టూ వీడియోస్ అయితే మీకు షేర్ చేశాను. ఇంతకుముందు ఎపిసోడ్లో బ్యాంగిల్స్కి సంబంధించినటువంటి వీడియో అయితే షేర్ చేశానండి. ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం డీటెయిల్గా బ్యూటీ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్స్, అలాగే స్కిన్ కేర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ కానీ, కొన్ని రకాల జ్యువెలరీ ఐటమ్స్, fancy ఐటమ్స్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. థర్డ్ వీడియో అండి ఈ స్టోర్ నుంచి. fancy స్టోర్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి, లేదంటే కొత్తగా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అలాగే బ్యూటీ పార్లర్కి సంబంధించిన ఐటమ్స్ హోల్సేల్గా ఎక్కడ కొనాలి అనుకుంటే ఈ స్టోర్ అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. అంతేకాకుండా మనకు కూడా జ్యువెలరీ కానీ fancy ఐటమ్స్ కానీ బల్క్లో కూడా మనం కూడా అప్పుడప్పుడు ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి తీసుకుంటుంటాం కదా, అలా కూడా మీరు ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. కాకపోతే మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ చేయాలి. ఏవైనా కూడా ఒక సెట్ లాగా ఉంటాయి, ఒక ప్యాక్, ఒక బండిల్ లాగా ఉంటాయి, అలా తీసుకోవాలన్నమాట. అంతేకాకుండా మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు, ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తారు, ట్రాన్స్పోర్ట్ కూడా చేసేస్తారు. సో ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేసేసేయండి. మనం బయట అయితే రిటైల్ ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ ఒక్కొక్క ఐటమ్స్ చూస్తే అరే ఇంత తక్కువ ఉంటాయా అని అనిపిస్తుంది. సో ఒకసారి విజిట్ చేయండి. బిజినెస్ చేసే వాళ్ళకి కావచ్చు, లేదంటే ఫంక్షన్స్, పెళ్ళిళ్ళ పర్పస్ కూడా షాపింగ్ చేయాలి అనుకుంటే హోల్సేల్గా మీరు బండిల్ వైజ్గా, ప్యాక్ వైజ్గా తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా విజిట్ చేయండి. అంతేకాక వీళ్ళ దగ్గర రిటైల్ స్టోర్ ఉంది. మనమైతే ఇప్పుడు పైన ఫ్లోర్లో ఉన్నాము, కింద ఫ్లోర్లో రిటైల్ స్టోర్ కూడా ఉంది. మనం ఫైవ్ థౌజండ్ బిల్ చేయలేము, thousand rupees, two thousand rupees అట్లా కొనుక్కుంటాము అంటే కూడా మీకు కింద ఉన్నటువంటి రిటైల్ స్టోర్లో ఈ fancy ఐటమ్స్ అన్ని కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉండబోతుందో చూద్దాం పదండి. సో ఫస్ట్ అయితే మనం లిప్స్టిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం, చూపిస్తారా?
ఇది వచ్చేసి లిప్ బామ్ ఇచ్చి మనకి sixty rupees పడుతుంది.
Okay,
ఫోర్ పేర్స్ వస్తాయి మనకి.
four pieces three plus one. ఎంత ఇది?
సిక్స్టీ రూపీస్ మొత్తం బాక్స్ సిక్స్టీ రూపీస్.
ఇది మొత్తం కలిపి సిక్స్టీ రూపీసా? ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది two ninety six rupees
lipsticks అండి, ట్వెల్వ్ పీసెస్ సూపర్ ఉన్నాయి. Two ninety six,
long elastic. ఇది వచ్చేసి చూడండి, న్యూ యూనిక్ మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి three sixty rupees.
three sixty rupees అండి. ఒకసారి చూద్దాం, ఇట్లా కూడా చూపిస్తే ఐడియా వస్తుంది. ఎంత అన్నారు?
Three sixty.
Three sixty rupees. Super, అసలు చాలా ఉంటాయండి మోడల్స్ అయితే. అండ్ నెక్స్ట్ దా
దాంట్లోనే ఇది ఇది కూడా సేమ్ త్రీ సిక్స్టీ రూపీసే.
ఓకే,
షేడ్స్ చూడండి, లైట్ మ్యాట్ కలర్ three sixty ఇలా వస్తుంది ప్యాకేజ్.
ఇంకా లైట్ మ్యాటీ లుక్ రావాలి అంటే మనకి ప్యాక్ ఇలా ఉంటుంది చూడండి, కలర్స్ ఇలా.
అన్ని branded A D S.
Three sixty rupees.
ఇది చూడండి box three ninety rupees.
Mini lipsticks ఎన్ని పీసెస్ వస్తాయి ఇందులో? చాలానే ఉన్నట్టున్నాయి.
Twenty four
twenty four. ఎంత అన్నారు?
three ninety.
Three ninety rupees.
దాంట్లో ఇంకోటి ఇది వెరైటీ చూడండి,
ఇందులో కూడా ట్వంటీ ఫోర్ పీసెస్ ఉంటాయా?
ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ అది.
Four thirty six, twenty four pieces ఉంటాయంట.
ఇది చూడండి
చూడొచ్చు, షేడ్స్ అన్నీ చాలానే వచ్చాయి.
డార్క్ కలర్స్.
సేమ్ ఇట్లానే ఉంటుంది కదా ఇది ఓపెన్ చేస్తే, ఆ షేప్ అనేది వేరు.
అవునండి, ఇవి చూడండి యూనిక్ మోడల్, న్యూ ట్రెండ్.
అసలు చాలా యూనిక్ ఉంది. లిప్స్ వచ్చాయి. ఎంత?
ఇది వచ్చేసి మనకి four eighty rupees,
Four eighty rupees అంట. ఈ pieces అన్నీ వస్తాయి.
just four eighty rupees.
ఇంకా మనకి ఫుల్ బాక్స్ ప్రైస్ చెప్తున్నారు.
ఇది చూడండి, ఇది ఇంకోటి న్యూ మోడల్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. బాగా
ఓ అస్సలు ఇవి అంటే ఈ ప్యాకింగే చాలా డిఫరెంట్ అనిపిస్తుంది అది చూడగానే.
ప్యాకింగ్ డిఫరెంట్గా ఉంది.
ఒకసారి చూద్దాం ఇది.
ఇది వచ్చేసి మనకి చూడండి
సో అన్ని కలర్స్ వస్తాయి. ట్వంటీ ఫోర్ పీసెస్ అనుకుంటా. ఇంకా చిన్నపిల్లలు చూస్తే nine Sixty rupees.
nine sixty rupees, just nine sixty rupees.
అలాగే ఇది చూడండి,
అది కూడా లిప్స్టిక్స్.
లిప్ గ్లాస్ ట్వెల్వ్ పీసెస్ ఉన్నట్టున్నాయి. ఇది ఎంతండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి three sixty rupees పడుతుంది.
Three sixty rupees పడుతుంది. ఓకే, చూపించామా?
ఇది చూడండి బుక్లెట్ లిప్స్టిక్స్,
బాగుంది కదా, ఒక బుక్ మోడల్లో ట్వెల్వ్ కలర్స్ వచ్చాయి.
twelve colours, three sixty.
Three sixty rupees. Book ఫోల్డ్లో ఉంది. అసలు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది ఇట్లా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఇది కూడా బుక్ మోడల్.
ఓకే, ఎంత బాగుందో ఇది కూడా. ఇదండి ఎంత కాస్ట్?
ఇది వచ్చి ఫోర్ ఎయిటీ.
ఫోర్ ఎయిటీ రూపీస్ అట.
దాంట్లోనే ఇంకోటి ఇలా మోడల్స్ చూడండి, బుక్ ఫోల్డ్,
బుక్ ఫోల్డ్లోనే వచ్చింది. చక్కగా ఇట్లా పెట్టేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు అండి.
ఎక్కడికైనా క్యారీ చేసుకొని వెళ్ళవచ్చు మనం.
ఈజీగా క్యారీ చేసే విధంగా ఉన్నాయి. సో ఇట్లా కొన్ని మోడల్స్.
లిప్స్టిక్ లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే కొన్ని జస్ట్ కొన్ని శాంపుల్ కి మాత్రమే చూపిస్తున్నాను, ఇవన్నీ samples మాత్రమే.
Okay,
నెక్స్ట్ మనం చూద్దాం I shadows.
eye shadows
ఇది చూడండి I shadows. ఇది వచ్చేసి మనకి just one seventy two rupees పడుతుంది మనకి.
one seventy two rupees.
ఇంకా ఐ షాడో ఉంది, ఇది చూడండి, ఇది foundations, number one quality foundations, మస్తు యూజ్ అవుతాయి చూడండి, క్రీమీ క్రీమీగా.
ఓకే,
ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీ ఫోర్ ఇలా బాక్స్ వస్తుంది మనకి.
ఇలా బాక్స్ ఇట్లా వస్తుందండి. వన్ ఫార్టీ ఫోర్ అంట. అంటే ఇందులో అంటే కలర్స్ అట్లా ఉంటాయి, స్కిన్ టోన్ ని బట్టి ఉంటాయి కదా.
స్కిన్ టోన్ కలర్స్ గిట్ట ఉంటాయి మనకి. చాలా బేబీస్ లో కావాలంటే బేబీలో ఉన్నాయి, హెచ్డి ప్రోలో ఉన్నాయి మనకి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి ఇలాంటి కాంపాక్ట్స్ కావాలంటే ఇలా మొత్తం బాక్స్ లో వస్తాయి మనకి పీసెస్. చూడండి కాంపాక్ట్ సిక్స్ పీసెస్ ఇలా కాంపాక్ట్ వస్తుంది.
కాంపాక్టా? ఓకే ఓకే, మీరు ఆల్రెడీ అంటే ఈ బాక్స్ మొత్తం తీసుకోవాలా మనము?
ఇలా ఉంటుంది, మొత్తం బాక్స్ తీసుకోవాలి.
ఓకే, ఎంత అవుతుంది ఇప్పుడు ఈ బాక్స్ ప్రైస్ అయితే?
ఇది బాక్స్ వచ్చేసి మనకి ఎంత పడుతుంది? త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది.
ఓకే, సో ఇట్లా మనం ఈ పీసెస్ తీసుకో.
సిక్స్ పీసెస్ వస్తాయి మన దీంట్లో మంచిగా.
ఇదైతే ఇప్పుడు ఇదైతే ఈ సింగ్ ఈ ఈచ్ వన్ అట్లా తీసుకోవచ్చు కదా ఇది.
హోల్సేల్ కాబట్టి మనకి one forty four each one. ఇలా వన్ తీసుకోవచ్చు.
అండ్ స్క్రబ్స్ కూడా ఉన్నాయి చాలా.
ఇలా స్క్రబ్స్, దీంట్లోనే క్రీమ్స్ ఉన్నాయి, night creams,
aloe vera Scrub ఇది ఎంత పడుతుంది ఇది?
aloe vera. ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్ గిట్టంగా ఉన్నాయి ఫ్రూట్స్ లో.
సో బ్యూటీ కేర్ కి సంబంధించినటువంటి అంటే లైక్ పార్లర్ ఐటమ్స్ అనుకోండి.
ఇది వచ్చేసి మనకి fruit skin facial kit
Facial kit, ఓ facial kit అండి కంప్లీట్ గా. ఎంత పడుతుందండి ఇది? ఒకసారి ఇట్లా పెడతాం. సో స్క్రబ్ అంటే ఏ స్టెప్ ఏంటి అనేది అన్నీ ఉన్నాయి. సిక్స్ క్రీమ్స్ వచ్చాయి ఇందులో మనకి నైన్ ఫిఫ్టీ.
nine fifty పడుతుంది మొత్తం మనకి.
సో పార్లర్ యూస్కి
దీంట్లోనే ఇంకా వేరే విధంగా ఉన్నాయి స్క్రబ్స్ లో, కిట్స్ లో కావాలంటే ఇలా
రావట్లేదు బట్ ఫ్రూట్ ఫేషియల్ కిట్ అండి, నో ప్రాబ్లం పెట్టి.
ఇది
స్క్రబ్ ఉంటుంది, మసాజ్ క్రీమ్ ఉంటుంది, ప్యాక్ ఉంటుంది.
క్రీమ్ మొత్తం కిట్, టోటల్ కిట్ ఉంది ఇది.
ఇది పపాయా ఫేషియల్ కిట్ అంట.
దాంట్లోనే ఇది ఒక మోడల్ పప్ చూడండి, సేమ్ నైన్ ఫిఫ్టీ.
చిన్న ప్యాక్స్ కూడా ఉంటాయా ఇప్పుడు?
చిన్నవి కూడా ఉంటాయి. చిన్నవి అంటే మనకి ఇలా బాక్స్ లో ఇలా వస్తాయి, జార్ లో జార్ మోడల్ ఇలా వస్తాయి.
ఫేషియల్ వేడివేడిగా తీసుకో.
క్యాప్సూల్స్ ఉన్నాయి మన దగ్గర, నెయిల్స్ ఉన్నాయి, అన్ని వేరే వేరే. ఇలా చూడండి, నెయిల్స్ లో ఇలా వస్తాయి మన ఆర్టిఫిషియల్.
ఆర్టిఫిషియల్ నెయిల్స్. ఓ
దీంట్లో వేరే వేరే ప్యాటర్న్స్, డిజైన్స్ లో కావాలంటే డిజైన్స్ లో, ప్లెయిన్ లో కావాలంటే ప్లెయిన్ లో అన్ని.
సో ఇవన్నీ ఎక్కువ పార్లర్ యూస్ కి బాగుంటాయి.
ఇవన్నీ మనకి I shadows ఇవి చూడండి, ఇది
I షాడోలో మినీ సైజ్ కిట్ నుంచి ఉన్నాయన్నమాట.
ఫార్టీ ఎయిట్ రూపీస్ గిట్టంగా ఉంది మనకి చూడండి, ఫార్టీ ఎయిట్ రూపీస్ కావాలి.
అందులో ఫార్టీ ఎయిట్ రూపీసే అంటండి. అసలు మనకి పర్సనల్గా చిన్న చిన్నవి కావాలంటే
సూపర్ ప్యాకింగ్ వస్తుంది చూడండి, ఎంత బాగుంది.
జస్ట్ ఫార్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే. చూడండి నీట్గా ఉంటుంది. ఎక్కువ మేకప్ అవసరం లేదు, ఎప్పుడో ఒకసారి అనుకున్న వాళ్ళు
ఇలా సింపుల్ గా ఎవరికన్నా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు క్యారీ చేసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు మనకి, బాగుంటది.
బాగుంటుంది. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది వచ్చేసి మనకు makeup కిట్ చూడండి, I shadows
బాగుంది. అన్నీ వచ్చాయేమో ఇందులో.
అన్నీ వస్తాయి చూడండి, compacts, lips.
Compact, eye shadow, lip colour.
ఇది వచ్చి just one sixty eight rupees.
Okay, one sixty eight అంటే ఇట్లా స్టార్టింగ్ ప్రైస్ నుంచి కూడా ఉంటాయి అన్నమాట.
చిన్నవి ఒకటి ఉంటాయి. ఇంకొచ్చేసి మనకి ఇది ఒకటి చూడండి, టూ ఫిఫ్టీ అలా పడుతుంది మనకి.
వావ్, సూపర్ ఉంది అసలు. ఇట్లాంటి కిట్స్ చూడడానికి ఎంత బాగున్నాయో చూడండి.
ఇలా రోల్ చేసుకుంటే క్లోజ్ అయిపోతుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఒకసారి షాప్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది.
Yeah,
Eye shadow, eye liners, makeup box లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. I lashes ఒకసారి చూద్దాం.
ఇది వచ్చేసి eighty four rupees, just eighty four rupees.
Eighty four మాత్రమే.
ఇది one sixty eight rupees.
Okay,
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది ఇది మనకి.
సో ఇలా అనమాట.
One forty four rupees Box.
total బాక్సా? Okay, అది ఏంటి?
Five pieces వస్తాయి మనకి, టెన్ పీసెస్ వస్తాయి మొత్తం దీంట్లో మనకి.
సో ఇట్లా అండి.
ఇవన్నీ ఇవి కూడా lipstick మనకి చూడండి, లిప్స్టిక్స్
లిప్స్టిక్స్ లో చాలా ఉన్నాయండి, కొన్ని కొన్ని మాత్రమే చూపించాము.
బుక్ షేడ్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. బుక్స్ లో, జెల్స్ లో, లిక్విడ్స్ లో.
సిక్స్టీ రూపీస్ అనమాట ఇది. అండ్ నెయిల్ పాలిష్ లో కూడా చాలా ఉన్నాయి.
ఇలా చూడండి, టూ ఫార్టీ రూపీస్ లిప్స్టిక్స్.
ఇదేంటి లిప్స్టిక్ ఏనా?
ఇవి కూడా లిప్స్టిక్స్.
ఓకే,
ఇవి
టూ ఫార్టీయా?
Two forty.
Okay, ఇట్లా చిన్న మినీ బాక్స్ అండి, బాగున్నాయి. టూ ఫార్టీ రూపీస్ అంట. కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి.
ఇది వచ్చేసి మనకి one forty eight, just one forty eight. ఇది చూడండి, ఇలా ఇలా వస్తాయి.
ఓకే, అండ్ మనకంటే మనకి ఏంటంటే ఇక్కడ makeup,
ఓన్లీ compacts ఇవి మన స్కిన్ టోన్ కి ఎలా మ్యాచ్ అయితే అలా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇవి compacts. Massage gel,
okay, massage gel,
fruit massage gel, face కి మసాజ్ చేస్తే దాంట్లో వెరైటీస్. ఇది ఫ్రూట్స్ the, ఇది గోల్డ్
fruit ఇది. ఓకే, అంటే కొంతమంది విడివిడిగా తీసుకుంటారు కదా, కిట్ లా కాకుండా.
తీసుకోవచ్చు, హోల్సేల్ లో తీసుకోవచ్చు.
వన్ వన్ ఫార్టీ ఫోర్కి ఈ సిక్స్ పీసెస్ ఇట్లా.
ఇది కావాలంటే మనం మొత్తం సిక్స్ పీసెస్ వస్తాయి.
ఇది ఫ్రూట్ ఫేషియల్లో యూజ్ చేసే జెల్ అనమాట. ఇది గోల్డ్ ఫేషియల్లో యూజ్ చేసేటువంటి జెల్. ఇంకా
ఇవి వచ్చేసి మనకి ఫౌండేషన్స్ చూడండి, బేబీ క్రీమ్, ఇది pro H D pro, ఇది C C cream.
full coverage H D pro. Okay, so daily వేర్కి
మనకి ఏ స్కిన్ కి ఎలా కావాలనుకుంటే అలాంటి క్రీమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్యాక్స్, ఫేస్ ప్యాక్స్ చూడండి,
చార్కోల్ మాస్క్, షీట్ మాస్కా?
షీట్ మార్క్స్. దీంట్లో ఇంకా వెరైటీస్ ఉన్నాయి షీట్ మార్క్స్ లో.
ఓకే, ఎంత పడుతుంది?
మనకి ఈచ్ ట్వంటీ థర్టీ రూపీస్ పడుతుంది, ఓన్లీ థర్టీ రూపీస్ పడుతుంది
అంతేనా? ఎంఆర్పి ఉన్నది మనం కొంటాం బయట అయితే సెవెంటీ ఫైవ్ ఉంది, అంత చీప్ పడతాయి అన్నమాట.
మనకి థర్టీ రూపీస్ హోల్సేల్ షాప్ కాబట్టి మీరు కావాలంటే ఇలా వన్ షీట్ కూడా తీసుకోవచ్చు.
కాబట్టి ఓకే,
ఒకవేళ తీసుకోవాలనుకున్న వాళ్ళు వన్ షీట్ లో తీసుకోవచ్చు. వ్యాక్స్ అన్ని షీట్స్, ఇవి నెయిల్స్ షీట్స్
ఇవి ఆర్టిఫిషియల్ నెయిల్స్ అన్నాం కదండి, ఎన్ని మోడల్స్.
ఇది చూడండి. దాంట్లో వెరైటీస్ మీకు ప్లెయిన్ లో కావాలనుకుంటే ప్లెయిన్ కలర్స్ లో ఉన్నాయి. ఒకవేళ చెమ్కీలో కావాలి డిజైనర్ లో అనిపిస్తే పార్టీ వేర్ కి ఇవి బాగుంటాయి.
నైస్, సూపర్ కదా అసలు.
జస్ట్ ఫోర్ ఎయిటీ రూపీస్, ఏది తీసుకొని four eighty rupees.
Fair and lovely ఇది కిట్ కూడా ఉన్నట్టుంది కదా, ప్యాకెట్స్ కిట్ కాదు మొత్తం.
ప్యాకెట్స్ ఉన్నాయి ఇది మొత్తం. ఇది వచ్చేసి మనకు టూ ట్వంటీ పడుతుంది మొత్తం ప్యాకెట్.
ఎన్ని వస్తాయి ఇందులో ప్యాక్స్?
ఇలా థర్టీ పీసెస్ ఏమో ఉంటాయి.
సో అట్లాగే అవి చూపించారా మొత్తం? ఇవి ఫేషియల్
ఇవన్నీ ఉన్నాయి చూడండి ఫేషియల్స్.
ఆహా, ఇదేంటి?
ఇవి కూడా క్రీమ్స్, వికో వికో టర్మరిక్
క్రీమ్సా? వికో టర్మరిక్ క్రీమ్సా? ఆహాహా, ఓకే సార్. ఇందాక ఫెయిర్ అండ్ లవ్లీ చూసాం కదా, అలాగే సేమ్ అట్లా అండి. ఈ బంచ్ బంచ్ మనం తీసుకోవాలన్నమాట.
బ్యాండ్స్ ఉన్నాయి.
ఓకే, ఫేషియల్ అప్పుడు చేసేటప్పుడు బ్యాండ్స్ యూజ్ చేస్తారు కదా, వన్ సిక్స్టీకి ఇది మొత్తం. ఇదేంటి? ఆహా, మనకి I shadows అట్లా యూజ్ చేయడానికి అట్లా విడివిడిగా బ్రషెస్.
I shadows use చేసేటివి అవి.
రోజ్ వాటరా?
Ninety six rupees six pairs మొత్తం
Total six pieces ninety six rupees.
Rose water. ఇంకా ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. బన్స్, పఫ్స్, ఇవన్నీ పఫ్స్ విధంగా అవన్నీ మిక్స్ ఉన్నాయి చూడండి.
ఇది మొత్తం పఫ్స్ ఇవన్నీ మొత్తం మిక్స్డ్ ఉన్నట్టున్నాయి.
ఈచ్ వన్ మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది.
ఇది మొత్తం ప్యాక్ తీసుకోవాలా?
ప్యాకెట్ కాకుండా ఒక సింగిల్ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు మీరు అలా తీసుకోవాలంటే అన్ని కవర్ అయిపోతున్నాయి.
ఆ, అందులో కూడా అన్ని కవర్ అయిపోతున్నాయి. సో హెయిర్ కలర్ కావాలంటే అవి ఉన్నాయి.
ఇవన్నీ హెయిర్ వి ఇక్కడ బన్స్ ఉన్నాయి చూడండి. ఇవి కూడా బన్సే ఉన్నాయి, ఇక్కడ బన్సే ఉన్నాయి.
ఉమ్.
అవన్నీ పర్ఫ్యూమ్స్, అన్ని ఎన్ని వెరైటీస్ కావాలనుకుంటే ఇవ్వండి.
యా. ఇది ఇది ఒకటి చూపించారా?
ఇవా ఇది లిప్స్టిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది మొత్తం.
ఉమ్. ఉమ్. మొత్తమా?
మొత్తం నైంటీ రూపీస్ పడుతుంది.
ఓ నైంటీ రూపీస్ ఉంటుంది మొత్తం. ఈచ్ వన్ మనం బయట అంటే రిటైల్ గా కొనుక్కుంటాం కానీ ఈజీగా.
Fifteen twenty rupees thirty rupees తీసుకుంటాం ఒకటి ఈచ్ వన్.
కాంపాక్ట్ లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి మేకప్ లో అయితే ఫుల్ వెరైటీస్. ఇవన్నీ నెయిల్ పాలిష్, ఇవి కూడా compact,
okay,
eye shadow liner just ninety six rupees లో వస్తుంది మీకు.
ఇదా? ఇది లిప్ లైనర్ ఎంత అది?
ఇది లిప్ లైనర్స్, ఇది lip liner two eighty rupees twelve piece.
Two eighty lip liner. ఇది బాగుంది కదా,
ఇది కాజల్, ఐబ్రో పెన్సిల్
ఒకసారి చూపించారా? చిన్న కోంబో వచ్చింది, అది చాలా బాగుంది.
చూడండి ఇలా వస్తుంది మనకి.
చూసారా? ఇట్లా చిన్న
సెవెంటీ టూ రూపీస్ మొత్తం బాక్స్, మొత్తం బాక్స్ సెవెంటీ టూ రూపీస్ తీయొచ్చు.
మొత్తం బాక్సా? తీయచ్చు ఇది. ఓ ఐ లైనరా? Eye liner, eyebrow pencil, two in one use చేయొచ్చేమో, అంటే పెడితే కానీ మనకి.
Eyebrow eyebrow pencil use చేయొచ్చు, కాటిగా గిటంగా యూజ్ చేయొచ్చు కావాలంటే.
ఓకే, చిన్న కోంబిజా చూసారా? ఐబ్రో పెన్సిల్, ఐబ్రో పెన్సిలే ఇది.
చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. సిజర్స్ ఉన్నాయి, నెయిల్ కట్టర్స్ ఉన్నాయి, బొట్టు బిళ్ళలు అన్ని. ఇది చూడండి I shadows palette, palette palette చూడండి ఎంత బాగుంటుంది.
palette అబ్బా ఎంత బాగుందో చూసారా? ఆల్ కలర్స్ వచ్చేసాయి ఇందులో. నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం నెయిల్ పాలిష్ చూద్దాం.
నెయిల్ పాలిష్
సో లైట్ షేడ్ లో కావాలంటే
ఎవరైతే లైట్ షేడ్ లో యూజ్ చేయాలనుకుంటారు కదా వాళ్ళకి లైట్ షేడ్ గా యూజ్ చేసేటట్టు.
ప్రైస్ ఎలా ఉంటుంది అది?
ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లోపల పడుతుంది. ఇది
ఓకే, ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇందులో మనకు ఒకటి ఫైవ్ రూపీస్ కి పడుతుంది. ఇక మనం మొత్తం షీట్ తీసుకోవాలనుకుంటే వన్ ఫిఫ్టీ నుండి స్టార్ట్ ఉన్నాయి మనకి.
స్టార్ట్. ఓకే, ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
మీరు చూడండి, ఇవి చెమ్కీలో కావాలంటే చెమ్కీలో, నార్మల్ గా కావాలంటే నార్మల్ గా.
Okay, two hundred two fifty different different
ఎవరైతే లైట్ shades use చేస్తారో వాళ్ళ గురించి చాలా మంచి కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇవి డార్క్ ప్లస్ లైట్ కలర్స్ ఇది చూడండి,
మిక్స్డ్ వచ్చాయి అందులో.
ఇది చూడండి
నెయిల్ అంటే ఇది షైన్ వస్తుంది జస్ట్ నీట్ గా ఇది పెట్టుకుంటే కనుక.
నెయిల్ షైన్కి వస్తుంది. ఇదిగోండి డైలీ యూస్ చేసే కలర్స్ ఇవి మన మనకి
సో ఎంత ప్రైస్ ఉండొచ్చండి ఇది?
Three hundred rupees just.
Okay, సూపర్ ఉన్నాయండి అసలు.
వెరైటీ వెరైటీస్ డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, యూనిక్ గా డిజైన్స్.
అది చూసాక చూద్దామా? బాటిల్ చూసి మనం టెంప్ట్ అయిపోవాలి ఆ డిజైన్ చూసి అట్లాగా.
అంతే.
మంచి కలర్స్ వచ్చాయి. సో ఇది ఒక మోడల్.
ఇదిగోండి
ట్వంటీ ఫోర్ పీసెస్ ఉన్నాయా?
Twenty four pieces
Different different prices ఉంటాయి, ఇలా చాలా ఉంటాయండి.
చూడండి. ఇలా ప్యాకింగ్ వస్తుంది మనకి.
ఇది ఒక lipsticks, chocolate box లాగా వచ్చింది అది మొత్తం.
lipsticks బాక్స్ లాగా candy crush
nice, super అంటే సూపర్ ఉంది. ఇది ఎంత అన్నారు price?
four eighty just four eighty, twelve pieces వస్తాయి.
Four eighty rupees, twelve pieces వస్తాయి. ఇదేంటి
ఇది కూడా nail polishes,
black black nail పాలిషా?
black, silver, white.
White transparent బాగుంది కదా ఇది. పార్లర్ యూస్కి అట్లా ఇవి చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
Parlour use చేసే వాళ్ళకి చాలా మంచి బెస్ట్ షాప్ ఇది.
ఇట్లా చాలా కలర్స్ అయితే వచ్చేసాయి.
మనం చూస్తున్నది రింగ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనం మొత్తం బాక్స్ మనకి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే
టెన్ పేర్స్ ఉంటాయి.
ఓకే ఇలా ఇలా బాక్స్.
ఇలా బాక్స్ ఎయిటీ ఫైవ్ పడుతుంది చూడండి.
సో fancy స్టోర్లో సేల్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి.
చాలా ఈచ్ వన్ మనకు టెన్ రూపీస్ పడుతుంది.
కానీ ఇంట్లో బాగున్నాయండి అసలు.
ఇది చూడండి, ఇది యూనిక్గా ఒకవేళ హెవీగా కావాలి, పెద్ద బాక్స్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి నైన్ సిక్స్టీ పడుతుంది, just nine sixty.
Nine sixty rupees full collection ఉంది, C Z లాగా
Full collections. ఇది చూడండి, ఇది ఒక వెరైటీ దాంట్లో.
రోజ్ గోల్డ్ విత్ స్టోన్స్ ఇచ్చారు.
దీనిలో సిల్వర్ గిటంగా ఉంది. ఇది వన్ సెవెంటీ పడుతుంది మనకు బాక్స్.
ఇందులో సిల్వర్, మెటల్ అంటే బ్లాక్ మెటల్, gold.
దాంట్లో షేడ్ కావాలంటే ఇలా బటర్ఫ్లై షేడ్ ఇది చూడండి, బటర్ఫ్లై
ఓకే, ప్రైస్ అంటే మీకే అర్థమవుతుంది అనుకుంటా.
Two eighty rupees రెండింటివి టూ ఎయిటీ రూపీస్.
okay,
ఇవన్నీ rings same colour same models ఉంటాయి, సేమ్ ప్రైజెస్ ఉంటాయి వీటిలో విధంగా. ఇవి చూడండి,
సింగిల్ స్టోన్తో చూడండి.
హెవీగా కావాలనుకున్న వాళ్ళకి హెవీగా ఇలా. ఇది వచ్చేసి మనకు just six twenty six rupees.
Okay,
ఇవి వచ్చేసి మనకి Rubber bands collection.
rubber bands collection.
ఇది ఈచ్ వన్ మనకి థర్టీ రూపీస్ పడుతుంది. ఇది చూడండి, ఈచ్ వన్ థర్టీ రూపీస్ పడుతుంది.
ఇది
ఇది ఇలా మనకి టెడ్డీ బేర్ లాగా ఉంటుంది చూడండి, ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్ గా ప్యాక్
అయితే మనం ఈ ప్యాక్ మొత్తం తీసుకోవాలా ఎట్లా? పిల్లలకి బాగుంటాయి అంటే మనం ఇట్లా తీసుకోవచ్చా, ఈ బాక్స్ తీసుకోవాలి?
బాగుంటాయి. ఇలా కూడా తీసుకోవచ్చు, మీరు కావాలంటే ప్యాకెట్ కూడా తీసుకోవచ్చు.
ఇది
ఒకవేళ ఈచ్ కావాలంటే ఈచ్ కూడా తీసుకోవచ్చు.
ఇది థర్టీ.
Thirty rupees each. ఇది వచ్చేసి మనకి sixty five one sixty five rupees మొత్తం బాక్స్ వస్తుంది మనకి.
ఓకే, సూపర్, మొత్తం బాక్స్.
ఇది మనకి థర్టీ ఫార్టీ రూపీస్ పడుతుంది ఒకటి బాక్స్, థర్టీ సిక్స్ రూపీస్.
ఇదైతే ఫార్టీ రూపీస్ అంట.
ఇది చూడండి, ఫార్టీ రూపీస్ పడుతుంది మనకి బాక్స్.
మంచిగా పర్ల్స్ కూడా వచ్చాయి దీనికైతే.
దాంట్లోనే ఇంకొక వెరైటీ చూడండి, seven eighty
Seventy eighta?
seventy eight rupees.
Seventy eight rupees. And pluckers మళ్ళీ చాలా మోడల్స్ వచ్చాయి దీంట్లో.
దాంట్లోనే ఇంకో రౌండ్ లో షేప్ లో ఉన్నాయి చూడండి, థర్టీ రూపీస్ ఇది.
ఇవి చూడండి, కొరియాండర్ కొరియాండర్ క్లిప్స్ ఇవి.
ఓకే.
టూ ఫార్టీ రూపీస్ మొత్తం బాక్స్ వస్తుంది మీకు.
బాక్స్.
చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కొరియాండర్. మన దగ్గర ఇక్కడ దొరకని కూడా దొరకాయి ఇవి వెరైటీస్. చూడండి బటర్ఫ్లై
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. అంటే నార్మల్ క్వాలిటీ నుంచి
చూడండి, ఇవన్నీ కొరియాండర్. కొంచెం డిజైనర్ లో కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు మీరు. Two ninety six rupees box పడుతుంది మీకు. చూడండి బాక్స్,
ఇట్లా బాక్సులు ఇచ్చారు ఇవి.
ఇది ఒక box round
Round box
one fifty rupees పడుతుంది.
one fifty. Rubber bands లో ఏంటంటే
ఇవి కూడా rubber band same each one thirty six rupees పడుతుంది. మీరు ఈచ్ వన్ కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే.
మొత్తం కాదు కదా, అందులో ఉన్న బాక్స్, చిన్న బాక్స్
బాక్స్ ఒక్క బాక్స్. ఇవన్నీ సేమ్ రేటు. దీంట్లో కలర్స్ ఉన్నాయి మీకు, ఇలా ఉంటుంది.
ఇట్లా ఉంటాయి. చిన్న బాక్స్ అంటే ఇలా ఉంటాయి చూడండి, thirty six rupees.
Thirty six pieces ఉంటాయి దాంట్లో.
Colours అన్ని వచ్చేసాయి, మల్టీ కలర్ అన్ని, సింగిల్ సింగిల్ కలర్
మల్టీ కలర్ అన్ని కలర్స్. మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా. ఇవి వచ్చేసి చిన్న పిల్లల బ్యాంగిల్స్ చూడండి, చిన్న పిల్లల వెరైటీస్.
వెరైటీస్ వచ్చాయి.
ఇవి వచ్చేసి మనకు మల్టీ కలర్ లో చూడండి, మల్టీ కలర్. ఇది వచ్చేసి మనకు జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ కి మొత్తం బాక్స్ వస్తుంది. టెన్ పీసెస్ ఉంటాయి దీంట్లో.
బ్లాక్ లో కూడా ఉన్నాయి. అంటే మరీ చిన్న పిల్లలకి అయితే బ్లాక్ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, అట్లా
బ్లాక్ లో ఇలా చూడండి, బ్లాక్ షేడ్ లో ఇలా డిజైనర్ లో ఉన్నాయి చూడండి. ఇది same one ten one ten rupees, just one ten rupees.
సాఫ్ట్ గా వాళ్ళకి.
ఇవి కోమ్స్, కోమ్స్ వచ్చేసి మనకు seventy two rupees, sixty, seventy two, sixty అలా ఉన్నాయి.
ఇది ఇట్లా షీట్ అన్నట్ట, అంటే ఈ షీట్ ప్రైస్ చెప్తున్నారా లేదంటే
షీట్ షీట్ మొత్తము మీకు షీట్ మొత్తం వస్తుంది చూడండి, seventy two rupees.
షీట్ మొత్తం seventy two rupees only. Super. అసలు ఈ హోల్సేల్ ప్రైజెస్ వింటే మనం నిజంగానే షాక్ అయిపోతామండి.
చిన్న నుండి పెద్ద కోమ్స్, పెయిన్లు దువ్వెన అన్ని ఉన్నాయి మీకు. అన్ని ఏమేమి కావాలి అన్ని ఉంటాయి.
అన్నీ ఉన్నాయి. ఓకే,
ఇది చూడండి, ఇవి fancy క్లిప్స్.
ఇంకా fancy
ఇవన్నీ one ninety rupees, one fifty rupees అలా ఉన్నాయి రేంజ్.
కలర్ఫుల్ గా ఉన్నాయి కదా.
ఇది one twenty
One one twenty colour colour లో చాలా బాగుంది.
colour colour ఇది చూడండి, ఇది చూడండి వన్ నైంటీ రూపీస్. వచ్చేసి మన క్లిప్స్,
హెయిర్ క్లిప్స్ అండి, ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయి.
హెయిర్ క్లిప్స్ ఇందులో కూడా మోడల్స్. ఇది వచ్చేసి మనకి seventy five rupees, eighty rupees అలా పడుతుంది మనకి షీట్స్, మొత్తం షీట్స్. ఇవి వచ్చేసి మనకి బ్రాస్లెట్స్.
ఓకే,
ఇవి చూడండి, హ్యాండ్ కి పెట్టుకోవచ్చు, కాలుకి కూడా పెట్టుకోవచ్చు.
బ్రాస్లెట్సా fancy
బ్లాక్ లో one twenty rupees, one fifty rupees మొత్తం షీట్ వస్తుంది మనకి. ఇవి చూడండి ఎయిటీ రూపీస్ మొత్తం షీట్.
మొత్తం షీట్.
ఇది వన్ ట్వంటీ రూపీస్ షీట్. దీంట్లో ఎలాంటి డిజైన్ కావాలంటే డిజైన్, ప్లేన్ కావాలంటే ప్లేన్, ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో ఉంటాయి.
ఓకే,
ఇవి వచ్చేసి పిల్లల టిక్ టాక్స్ చూడండి. ఇవి వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఒక షీట్. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ రూపీస్. ఇది కూడా చూడండి fancy ఐటమ్.
పిల్లలకి.
ఇవి rubber bands one fifty rupees అలా పడుతుంది మనకి.
okay,
బ్లాక్ లో కావాలంటే బ్లాక్ లో, స్టోన్స్ లో, మల్టీలో కావాలంటే మల్టీలో.
స్టోన్స్తో
ఇలా క్లిప్స్ చూడండి,
సైడ్ పిన్స్ వచ్చాయి, ప్లకర్స్.
వన్ ట్వంటీ సిక్స్ రూపీస్ ఇలా పడుతుంది
మొత్తమా ప్యాక్ మొత్తం?
ప్యాక్ మొత్తం.
ఓకే, టోటల్ బిల్ మనం ఫైవ్ థౌజండ్ చేయాలండి.
ఇది చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది షీట్ మొత్తం షీట్.
వావ్ కదా, అంటే సేల్ పర్పస్ ఇట్లా చాలా బాగుంటాయి.
చూడండి యూనిక్ మోడల్ చూడండి, లైట్ గా neck sets one twenty five నుండి స్టార్ట్ ఉంది దీంట్లో.
ఓకే, సింపుల్. ఇవి ఎన్ని పీసెస్ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకు వన్ నైన్టీ సిక్స్ రూపీస్. ఎలా తీసుకోవచ్చు, వన్ పీస్ అయినా తీసుకోవచ్చు మీరు.
ఎంత అన్నారు?
One twenty five.
One twenty five.
ఇది చూడండి దీంట్లో వెరైటీస్
సేల్ చేసే వాళ్ళు ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఎట్లన్నా కూడా మనం పెట్టుకోవచ్చు.
ఎలా అన్నా చేయొచ్చు. ఇది చోకర్, చోకర్లో వస్తాయి ఇవి ఇయర్ రింగ్స్ షీట్స్ ఇవి దీంట్లో కూడా ఉన్నాయి చూడండి varieties neck sets rose gold లో.
ఓకే.
ఇవన్నీ మనకి one twenty five, thirty, one thirty, two hundred అలా రేంజ్ లో ఉన్నాయి. ఇవి వచ్చేసి చిన్న చిన్న క్లిప్స్ మనకి షీట్ ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అలా పడుతుంది.
హార్ట్ షేప్లో వచ్చాయి.
ఇది చూడండి ఇవి మొత్తం ప్యాకెట్స్.
ఓకే.
ఇవన్నీ వెరైటీస్ దీంట్లో డిజైన్స్ ఉన్నాయి. హార్ట్, యాపిల్, రౌండ్ షేప్ లో, స్క్వేర్ షేప్ లో, ఇలా కొంచెం డిజైన్ లో కావాలంటే కూడా ఇలా కూడా తీసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇవన్నీ వెరైటీస్, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో ఇలా అన్నమాట. ఇలా fancy స్టోర్ కి సంబంధించినటువంటి అన్ని రకాల ఐటమ్స్ అయితే ఈ- ఈ స్టోర్ లో అయితే అవైలబుల్ ఉంటాయండి. గ్లోబల్ బ్యాంగిల్స్ అండ్ జ్యువెలర్స్ చెప్పాను కదా, న్యూగా స్టార్ట్ చేశారు. మనకి మదీనా నుంచి చార్మినార్కి వెళ్ళేటువంటి రూట్ లో ఉర్దూ గలీలో స్టోర్ అనేది ఉంటుంది. నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి, లైక్ బిందీస్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, బ్యూటీ కేర్, స్కిన్ కేర్ కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కావచ్చు, అన్ని హోల్సేల్లో మీరు తీసేసుకోవచ్చు. సో డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. అండ్ రాలేని వాళ్ళ కోసం ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ చేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Pas de soleil, pas de soleil, pas de soleil, pas de soleil.